ఇదేంటిది, గాజులు సప్పుడు లేదు, మంచాలు కిర్లు లేవు, వీళ్ళేం బెమ్మసార్లు? బెమ్మసార్లు. ఇదేట్రా పెద్దాపురం వెళ్ళి పిక్కలు పట్టేసిన వాళ్ళకి పోజు మీరును ఏటి కదా?
మేము పెద్దాపురం వెళ్లే మూడ్లో లేము, విశాఖపట్నం పిచ్చి ఆసుపత్రికి వెళ్లే మూడ్లో ఉన్నాం.
అదేం పాపం
మీరొకరండి, మా ఉద్యోగాలు పోయి మే ఏడుస్తుంటే.
రే, అందుకే అంటారా డిగ్రీలు నమ్ముకునే కంటే ఢిల్లీ గౌడి గేదెలు నమ్ముకుంటే మంచిది అని.
గేదెలు దున్నపోతులు అంటూ మరీ అంత చులకనగా మాట్లాడకండి. అగ్గిపెట్టుందా?
రే, నేను నిన్ను మేడ కట్టానంటే ఎలా కట్టాను అనుకున్నావురా?
ఎలా కట్టారు?
నాకు ఆడో పంజాబ్ గేదె ఉండేది. అబ్బో దాని తల్లి సిగదరగా దానికి ఎంత పొదుగు ఉండేదిరా,
ఇంత పొదుగా అంత పొదుగా?
అంత పొదుగు ఉండేది.
ఓహో,
అబ్బో పాల వర్షం పాల వర్షం కురిపించేసేది అనుకో. నేను గొప్పనేనంటే ఆ అమ్మ తల్లి పొదిగే. నా మాటని రే రే గొడ్లు కాసుకోండిరా.
ఆహా, గొడ్లు కాసుకోవడానికా నేను బీకాం ఫస్ట్ క్లాస్ లో పాస్ అయింది. వీడైతే పర్వాలేదు.
పోనీ సిలకల కంపెనీ పెట్టరా, బోల్డు డబ్బులు వస్తాయి. నేనంత గొప్ప నేనంటే ఎలాగే రా గొడ్లు కాసుకుని ఏ దూడల సొమ్ము అయితే పేడకప్పు కొడుతుందా? రే మీలా సన్నాసులకు అప్పులు ఇవ్వడానికి బ్యాంకులు ఉన్నాయిరా, నాతో రండిరా, నేను అప్పిస్తాను.
అప్పు తీసుకోవడానికి ఏదైనా పెట్టుబడి కావాలిగా,
కావాలా?
మరి మా పెట్టుబడికి సరిపోతుందంటారా?
ఏంటి దీనికి ఎవరు వచ్చారా?
ఇచ్చోండి
ఇది బంగారం, బ్రహ్మాండంగా ఇస్తారు. ఆగండి, ఏంటి చూపించు, ఏంటి రెండు నాయలా ఉన్నాయి ఏంటి?
నీలా ఉంటావంటే నీయే.
రే ఇలా బతికేద్దామని చూస్తున్నారట్రా, పోలీసులు బొక్కలో దోసేస్తారు. రే నా మాటని నాతో రండ్రా, నేను జామీను నుండి అప్పిప్పిస్తాను.
బ్యాంక్ లోనా? మీకా? No no no.
Sir, నేను బీకాం ఫస్ట్ క్లాస్ సార్.
నేను కూడా బి.
కామ్గా ఉండు.
ఎలాగో కుదరసరా.
రానా నన్నా?
మిమ్మల్ని కాదు సార్, నన్ను సార్.
ఇప్పుడు కుదరదయ్యా. నువ్వేమో డిగ్రీ పూర్తి చేశానంటున్నావు, కానీ ఈ లోను డిగ్రీ లోపు వాళ్ళకేనయ్యా.
డిగ్రీ లోపు సార్ అయితే మావాడున్నాడు సార్. వీడు గజనీ మహమ్మద్లా 17 సార్లు డిగ్రీ మీద దండయాత్ర చేశాడు.
అవును సార్, చూసారా ఫెయిల్ అవడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. నీ జీవితంలో ఎప్పుడన్నా ఫెయిల్ అయ్యావా? ఎప్పుడు చూసినా ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్. ఈ లోన్ నాకు ఇవ్వచ్చు కదా సార్?
ఇవ్వచ్చు, కానీ పూచి ఏమిటి?
వీడుంటాడు.
ఇతని పూచి పనికిరాదు.
ఎందుకు కూడా పనికిరాలేదు నీ ఫస్ట్ క్లాస్.
నేను ఇస్తాలేరా,
మళ్ళీ రా.
మిమ్మల్ని కాదు సార్, నన్ను.
వేండి వేండి.
నా కారున్న 200 గేదెలు బ్యాంకు తోలేస్తాను. చాలా
నువ్వదేం చేయదు, కానీ వీళ్ళిద్దరికి లోన్ నేను ఇస్తాను.
Thank you sir.
ఏట్రా ఉంచుకున్న దాంతో సినిమాకి వెళ్తున్నట్టు సిగ్గుపడిపోతారేట్రా? తోలుకురండి.
అబ్బే ఏం లేదు, ఇంత చదువు చదివి ఇంటి వెనకాల చచ్చినట్టుంది.
బజార్లో అంతా మనల్ని చూస్తున్నారు.
నోర్మైండ్, మిమ్మల్ని చూసేది నన్ను. రే
రేయ్, ఈయన్ని చూస్తున్నానట్రా.
ఓరే పిసి తండ్రులు, నెలకు 2000 సంపాదించుకుని అంటే మరో 4 గేదెలు కొనుక్కుని మోటార్ సైకిల్ ఎక్కి గేదెలు ఇలా ఇలా తోలుకెళ్తుంటే ఈ జనం ఇట్టగా చిత్రంగా చూస్తారా?
అంత లాభం ఉంటుందేంటి?
రే, ఈ వ్యాపారం గురించి నీకు ఏడు తెలుసురా? అమ్మని ఆవుని నమ్ముకున్నవాడు ఎవడూ పాడైపోలేదు.
మరి ఇవి గేదెలే.
గేదెలైనా ఆవులైనా రెండు ఒకటేనా సన్నాసి?
ఎలా ఒకటవుతాయి ఏంటి? అవును, తెల్లగా ఉంటాయి, గేదెలు నల్లగా ఉంటాయి.
రెండు తెల్లగానే పాలిస్తాయి కదా.
అయితే ఓకేరా.
ఒరే పిచ్చి సన్నాసులో, సిగ్గుపడకుండా మరో 5 సంవత్సరాలు ఇదే పాల వ్యాపారం చేశారనుకోండి, బిల్డింగ్ మీద బిల్డింగ్, బిల్డింగ్ మీద బిల్డింగ్, బిల్డింగ్ మీద బిల్డింగ్,
చాలు చాలు చాలు, అంతకంటే నేను పైకి ఎక్కలేను.
అరే లిఫ్ట్ పెట్టుకోవచ్చులేరా.
ఏదో పెట్టుకోండిరా. నడండి.
తీసుకోమ్మా. ఈ పుస్తకాలు దిద్దటం ఇవాళకి అవదా? ఆదివారం కూడా నడుము వాల్చకుండా రోజు నీకేదో పని. చూడు, తప్ప తాగటం, రోడ్లో పడటం, బట్టలు ఇలా మాపుకు రావటం.
ఇదంతా మామూలేగా.
అన్నట్టు నిన్న గౌరయ్య గారు వచ్చారు, నిన్ను కలిశారా? ఎందుకట? విజయవాడ సంబంధం వాళ్ళు 10వ తారీఖు నిన్ను చూడటానికి వస్తున్నారట. ఆ రోజు నువ్వు బడికి సెలవు పెట్టమ్మా.
ఎన్నిసార్లు వేయాలమ్మాయి పెళ్లి కూతురు వేషం?
ఆ శ్రీనివాసుడి దయ కలిగేంత వరకు తప్పదు కదమ్మా. అబ్బా.
శంకర్రావు గారికి గాంధీనగరం, విజయవాడ. ఇది నాన్న హ్యాండ్ రైటింగ్ లాగుంది. విజయవాడ వాళ్ళకి నాన్న ఉత్తరం రాయడమేంటి? శంకర్రావు గారికి, మీరు శ్రీ దామోదరం గారు అమ్మాయి రాధను మీ ఇంటి కోడలు చేసుకోవాలనుకుంటున్నారని తెలిసింది. ఆ పిల్ల ప్రవర్తన మంచిది కాదు. నలుగురిని విచారిస్తే మీకే తెలుస్తుంది. ఇట్లు మీ శ్రేయోభిలాషి. నాన్న, నువ్వా ఈ పని చేస్తుంది?
రే వాసు, 17 మూళ్ళు ఎంతరా?
51.
అబ్బా, ఒక్కొక్క గేదె రోజుకు 30 లీటర్ల చొప్పున ఇచ్చుకుంటూ పోతే 5 ఏళ్లలో మన దగ్గర 800 గేదెలు, 5,20,304 రూపాయల 35 పైసల నెట్ క్యాష్ ఉంటుందిరా.
నువ్వెప్పుడు సరిగ్గా లెక్క పెట్టావు. 7 లక్షల చిల్లర అవుతుంది. అది సరే గాని మనకి బుద్ధి ఎందుకురా ముందే రాలేదు?
ఏ బుద్ధిరా
అదేరా, మనం స్వతంత్రంగా బతకాలనే బుద్ధి ఎందుకు ముందే రాలేదు?
అంటే మరి దేనికైనా టైం రావాలరా, అంతే.
అవునరా, మనకంత డబ్బు రాగానే ఏం చేద్దాం?
ముందు AC, fridge, Dunlop bed, dining table, sofa set.
రే ముందు ఒక ఇంపోర్టెడ్ కారు కొనాలి. ఆ తర్వాత ఎండి గారికి బుద్ధి చెప్పాలి.
అవునవును, తప్పకుండా చెప్పాలి. ఆహా, ఆ అరుపు విన్నావురా? ఆనంద భైరవి లాగలాగా లేదు, శంకరాభరణం లాగా ఉందా?
చచ్చా, మన భావి జీవితానికి ప్రారంభ గీతంలా ఉందిరా. గోపాలకృష్ణ, నువ్వే మమ్మల్ని కాపాడాలి.
ఆయన మనలాగే గోవులు కాసేవాడే కదరా, తప్పకుండా కాపాడతాడు.
రే రే పడుకో, ఇంకా ఆలోచనలు వస్తాయి.
అవునవును.
రే దాసు, పని వాళ్ళు ఇంకా రాలేదంట్రా? పాలు పెతకాలిగా.
వచ్చేసామండి.
మీరేనా? మీ పేరేంటి?
నా పేరు సహదేవుడండి. పశువులు మేపడంలో చాలా గొప్ప ఉండండి.
నా పేరు గోపాలకృష్ణ అండి. ఆవులు మేపడంలో సానా సానా దిట్టండి.
పాలు పితికి పితికి అలవాటైపోయిందండి.
దూడల్ని తోలి తోలి అలవాటైపోయిందండి.
భలే వారే, వెళ్ళి పంచోండి.
అలాగే వెంటనే ఉద్యోగాలు ఇచ్చేస్తున్నావు, ఇంటర్వ్యూ చేయొద్దు.
ఇంటర్వ్యూ
అమెరికా ప్రెసిడెంట్ గారి భార్య పేరేమిటి?
పాలు పితుక్కునేవాడికి అమెరికాలు పారులు ప్రెసిడెంట్ పారులు ఎందుకండి?
అలా అనుకో, ఆఫ్టర్ చిన్న ప్యూర్ ఉద్యోగానికి లక్ష ప్రశ్నలు అడిగారు మా ఆఫీసులో. పోయి పెద్ద దేశం వదిలే, చిన్న దేశం బర్మా, దాని ప్రెసిడెంట్ ఎవరు?
నీకు తెలుసా?
నాకే కాదు, మన ఎండీకే తెలియదు.
మరి ఇంకేంట్రా, మీరు వెళ్ళి పని చూసుకోండి.
ఇన్నాళ్ళకి మనకి పని చేరోళ్ళు దొరికారు.
ఏమిటి కొనుక్కుంటున్నారు?
మీ గురించి కాదండి, వెళ్ళొస్తాండి.
ఒరే, ఆ అమ్మాయి నీకు మరదలరా?
కాదురా, నీ వదినరా.
నీకు మరదలరా?
నీ వదినరా.
ఆ రోజు జరిగింది మర్చిపోయావా?
నా మరదలే. సరేరా, మనం వెళ్ళి పని చూసుకుందాం.
అది ఆగస్టు.
ఇంత తక్కువేంటి? శాంపులా?
శాంపుల్ కాదండి, సేపులే అంత.
మరి ఇంత తక్కువగా ఉన్నాయా?
ఆ గౌరయ్య 30 లీటర్లు ఇస్తాయన్నాడు.
ఎవడాడు వచ్చి ఆయనే పెతకమానండి.
30 లీటర్ల పాలు పోస్తామని చెప్పాం హోటల్కి.
ఆపదల యందు ధైర్యము
ఆ ధైర్యము విలోలంబయ్యే ప్రాణముల్ తావుల్ తెచ్చెను మూర్ఛ వచ్చే. 30 లీటర్లు అయిపోయి బుర్రలు తక్కువే.
మీ హోటల్లో పాలు పోసి డబ్బు తెస్తా.
మేము ఇంటికి కావాల్సిన సామాన్లు తెస్తాం.
మేము మీ వెనకాలే పాలెట్టుకొస్తాం.
మేము మీ వెనకాలే మీ మెట్టుకుని వస్తాం.
Good morning sir. ఇవిగోండి పాలు.
పాలు చిక్కగానే ఉన్నాయా?
అబ్బో, లాక్టోమీటర్ కూడా పెట్టి చూడక్కర్లేదు, అంత చిక్కటి పాలు. అడగండి.
అబ్బో, చాలా చిక్కగా ఉన్నాయండి.
కావాలంటే చెక్ చేసుకోండి.
సుబ్బారావు,
మీకు అవసరం లేదండి. ఈ పాలను తీసుకెళ్లి మిగతా పాలల్లో కలిపేయండి. పల్చగా ఉన్న పాలు కూడా చిక్కగా అయిపోతాయి.
భలే వాడివయ్యా, చదువుకున్న వాడివి అబద్ధం చెప్తావా?
BCom first class. అది సరే, పశువులకు దాణా పెట్టాలి, అడ్వాన్స్.
దాందే ఉంది, తీసుకోండి.
అలాగే 3 ఉప్మా పెసరట్లు పార్సెల్. అందులో అల్లం ఉల్లిపాయ ముక్కలు చాలా ఎక్కువగా ఉండాలి, లేకపోతే మా దాసుగాడు గొడవ చేస్తాడు.
ఓకే, మీరు వెళ్ళండి, మీ పని వాళ్ళతో పంపిస్తాను కదా.
అంతేగా, ఆ లోపలికి వెళ్ళి పాలు పోసేసి వచ్చేటప్పుడు పెసరట్లు పట్టుకొచ్చేయండి.
అలాగే.
పెసరట్లో నెయ్యి.
అలాగే.
తాడి చెట్టు తల్లి కాదు, తాగినోడు మొగుడు కాడు.
రాధా, నువ్వా?
నేను నాన్న. విధవరాలైన కూతుర్ని చూడాలంటే తండ్రి తెల్ల చీర మీద వేయాలి. నీకు ఆ శ్రమ లేకుండా నేనే కొనుక్కున్నాను. లోపలికి వెళ్ళి కాస్త జీలకర్ర నోట్లో వేసుకో.
ఏమిటమ్మా వేషం?
ఈ వేషం బాగులేదా? నా కూతురు చెడిపోయింది అని ప్రచారం చేసేటప్పుడు లేని బాధ ఈ తెల్ల చీర కట్టుకుంటే మాత్రం ఎందుకు నాన్నా?
రాధా,
చెడిపోయింది అని చెప్పుకోవడం కంటే నా కూతురికి ఎంతో ఆడంబరంగా పెళ్లి చేశాను, నా అల్లుడు చచ్చిపోయాడని చెప్పుంటే ఎంతో గౌరవంగా ఉండేది కదూ. ఇంతవరకు పాము మాత్రమే తన సంతానాన్ని తనే తింటుందని తెలుసు, కానీ ఏ తండ్రి తన కూతురు జీవితాన్ని తనే బలి తీసుకుంటాడని వినలేదు నాన్న.
అమ్మా
వ్యసనం కోసం ఆ ధర్మరాజు భార్యని పందెంగా మాత్రమే ఒడ్డాడు. కానీ నువ్వు నీ వ్యసనాలు సాగించుకోవడం కోసం నీ కూతుర్ని వ్యభిచారిగా చిత్రించావు. నీ రక్తం మీద నువ్వే నింద వేసుకోగలిగావు. You are great నానా, you are really great.
తిట్టమ్మా, ఇంకా తిట్టమ్మా. నేను చేసిన పాపాలకి నా ముఖం మీద ఉమ్మేసినా తప్పులేదమ్మా. కానీ నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే బతకలేనేమో అన్న భయంతో నేను ఈ పాపాలన్నీ చేశానమ్మా.
కేవలం బ్రతకడం కోసం కన్న కూతురు జీవితాన్నే బలి చేస్తావా? అలా బ్రతకడం కంటే చావడం మేలు కదయ్యా. నీలాంటి వాడి చేత తాళి కట్టించుకున్నందుకు నేనే సిగ్గుపడుతున్నాను, నేనే సిగ్గుపడుతున్నాను. ఎక్కడికి? మళ్ళీ ఆ డబ్బులు తీసుకెళ్లి తాగటానికేగా? మీరు వెళ్ళటానికి వీల్లేదు,
ఏమిటే పెద్ద నీతులు చెప్తున్నావు? తప్పుకో.
మీరు వెళ్ళటానికి వీల్లేదు.
తప్పుకోకపోతే తల బద్దలు కొట్టేస్తాను.
మీరు నన్ను కొట్టినా చంపినా మీరు వెళ్ళటానికి వీల్లేదు, అంతే.
నాన్న ఆగండి నాన్న. నాన్న,
ఇలాంటి నీచమైన పనులు చేసి బ్రతికే కంటే నన్ను నా కూతుర్ని చంపి మా శవాల్ని అమ్మి ఆ డబ్బుతో తాగు. వెళ్ళు. నువ్వు బ్రతికినా నాకు చచ్చిన వాడితో సమానమే. వెళ్ళు.
నాలాంటి నీచుడు బ్రతకటం కంటే చావటం మేలు రాధమ్మా. నన్ను క్షమించమ్మా. నీ బ్రతుకు అప్రదిష్ట పాలు చేశానమ్మా. రాధమ్మా, మళ్ళీ జన్మంటూ ఉంటే నీలాంటి బంగారు లాంటి కూతురికి తండ్రిగానే పుడతానమ్మా. అప్పుడు చచ్చినా తాగనమ్మా. లక్ష్మి, నన్ను నిజంగా మన్నిస్తావు కదూ?
రెండు rose wood cards instalment basis వాయిదాల పద్ధతిలో కావాలి.
అలాగే సార్. ఫ్యామిలీకా?
కాదయ్యా, నాకు ఇంకా పెళ్ళే కాలేదు, రేపో మాపో అవుతుంది అనుకో, అందుకని డబుల్ కట్ రాసుకో.
అలాగే.
మర్చిపోయాను, ఆ వాసు కార్డుకో డబుల్ కట్ కావాలి, ఎందుకంటే రోజు రాత్రిపూట వాడు నా మీద కాలేస్తున్నాడు. రాసుకున్నావా?
రాసుకున్నాను సార్.
ఒక గ్యాస్ పొయ్యి, కుక్కర్, మిక్సీ.
నెల నెల వాయిదాలు కట్టాలి సార్.
ఇవేం గేదెలు అనుకుంటున్నారు? ఢిల్లీ గేదెలు. మా సంపాదన రోజుకి ఎంతో తెలుసా? 100 రూపాయలు. అంటే నెలకి 3000 రూపాయలు అన్నమాట.
దాసు, ఏంట్రా తెగ హడావిడి చేస్తున్నా?
మనకు కావాల్సిన సామాన్లు సృష్టిస్తున్నారా? ఏసీ తప్పకుండా తీసుకోవాలి, దోమల బాధతో చచ్చిపోతున్నాం.
దానికి ముందు మా పాల అకౌంట్స్ రాసుకోవడానికి ఒక బల్లా కుర్చీ ఆర్డర్ ఇవ్వు.
ముందు క్యాష్ దాచుకుంటానికి క్యాష్ బాక్స్ కావాలి.
మర్చిపోయాను, ఇండియన్ బ్యాంక్ లో ఒక లాకర్ ఉంటుంది, ఇనుపు లాకర్. అలాంటి లాకర్ రాసుకోండి.
అలాగేనండి.
అయ్యా,
Yes coming. మీరా ఎక్కడ పెసరట్లు? హలో సార్, మీరా? రండి రండి రండి. రే దాసు, ఎవరొచ్చారో చూడు.
Hello, good morning sir.
ఏమిటి సార్ విశేషం?
విశేషానికి ఏముంది, మీ నడ్డి మీద నాలుగు వాతలు పట్టిద్దామని.
ఎందుకండి?
ఈ పాలా బందరకాలం నీళ్ళ?
పాలే.
ఆ పాలు. అసలు మీరు పాలల్లో నీళ్లు కలిపారా, నీళ్ళలో పాలు కలిపారా?
ఏం కలిపావు?
నేను కలపడం ఏంట్రా, గేదె కలుపుకుంది. అసలే నీళ్ళ కలుపు, స్నానానికి 2 బకెట్లు నీళ్ళు తెచ్చుకుంటే ఆ ముండ ఈ ముండ తాగేసినాయి. ఆ నీళ్ళే ఇచ్చుంటాయి, పాస్టాక్ అక్కడే ఉంది. ఏమండి కావాలంటే మళ్ళీ పిండిస్తామండి.
అయితే మా తప్పే ఉందండి, గేదెలు తప్పండి.
ఎవరు తప్పైతే నాకెందుకయ్యా, మీ ఖాతా ఎక్కర్లేదు, నా వంద నాకు ఇచ్చేయండి.
100 ఇచ్చేయాలట.
ఎక్కడ మిగతా చిల్లర?
ఇవి కొన్నాం, ఇది తీసుకోండి.
ఓ ఓ ఓ ఏట్రా పార్టీలో కూడా వాళ్ళకి చిటపట్లు ఆడిపోతున్నారు, ఏటైంది?
ఏంటైందేంటి? మీ మాట వినదాని ఫలితం కుక్కతోక పట్టుకుని గోదావరి ఇదినట్టుంది.
ఏమిటో కడవల కొద్దీ కడవల కొద్దీ ఇస్తామని చెప్పావే, అవి పాలివ్వటం లేదు, అవిగో అవి ఇస్తున్నాయి.
చూడండి,
మనుగుడు పెళ్లి కొడుకులాగా మాంసం మీద కూకుని పనోడు పశువులు అప్పగించేస్తే పాలు ఇస్తాయిరా. గర్భధానం గదిలో ఆడపిల్లను సైకిల్ సాకితే అవి మిమ్మల్ని సాగుతాయి.
బీకాం ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యి ఉత్సాహ పెడతామంటారా?
ఎత్తారు, అది రూలు. అలా ఎత్తినోళ్ళే చాలా గొప్పోలేరు, నాయకులేరు నాలాగా. రేయ్, అర్జెంట్గా వీళ్ళిద్దరిని పనులు పీకేసి ఆ పని మీ ఇద్దరు చెయ్యండి రా. రే, కష్టపడి పని చేస్తేనే కదరా నాలుగు కాసులు వచ్చి, అవి వచ్చిన తర్వాత మీరు కాలు మీద కాలు వేసి కూకుంటారో నోట్లో ఏలెట్టు కూకుంటారో మీ ఇష్టం.
ఏం చేద్దాంరా?
ఇంకా చేసేదే ఉంది, అదే చేద్దాం.
అప్పుడే బడి వదిలేశారా? ఏంటమ్మా అలా ఉన్నావు?
నన్ను ఉద్యోగంలోంచి తీశారమ్మా.
ఏంటమ్మా నువ్వు అనేది?
అవునమ్మా, నాన్న చనిపోయినా నాన్న చేసిన అల్లరి ఇంకా చావలేదు. నా ప్రవర్తన మంచిది కాదని నేను పసిపిల్లలకి పాఠాలు చెప్పడానికి పనికిరానన్నారమ్మా.
ఆయన చనిపోయినందుకు బాధపడాలో లేక కూతురు జీవితాన్ని ఇలా అల్లరి పాలు చేసినందుకు విచారించాలో నాకు అర్థం కావటం లేదమ్మా.
విచారిస్తూ కూర్చుంటే లాభం లేదమ్మా. ఇంత విశాల ప్రపంచంలో మనం బ్రతకలేకపో. ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు. నువ్వు బెంగ పెట్టుకోకు.
అమ్మో చచ్చాను. ఓసుని మొహం మండా, నీకు ఇదేం పోయాగలమే? బయట మాత్రం ఇంత మేస్తావు, పొద్దున్న చేస్తే తంతావు. ఇలా రోజు తంతు పోతే 2 నెలల్లో ఫుల్ సెట్ కట్టించుకోవాల్సిందే. ఆయన
ఏంట్రా కాఫీ పెట్టావా?
ఇంకా పాలు తెలియదురా, నేనేం డికాషన్ పెడతాను, నువ్వు వెళ్ళి పాలు.
రే తంతుందేమరా?
కామధేను మనవరాలు రా, పాప వెర్రిముండా. ఏం తనదు వెళ్ళు, ఏం తనదురా వెళ్ళు.
తన్నదుగా. అమ్మా అబ్బా,
ఇప్పుడు నా పంటి నొప్పి తగ్గిందిరా.
అయితే నిన్ను తనిదనమాట.
ఆ ఒక్క పనే ఊడింది.
ఇలాంటి కుళ్ళు పని చేస్తే మొత్తం 32 పళ్ళు పోతాయి.
ఎవరండి లోపల?
ఎవరు వచ్చారు ఇలా చూస్తే బాగుండదులే.
దాసు, దాసు,
ఎవరండి మీరు?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
అదేమిటయ్యా అప్పుడే మర్చిపోయారా? నేను బ్యాంక్ ఫీల్డ్ ఆఫీసర్నయ్యా.
Bank officer.
bank officer గారా? Good morning sir. ఏమిటి ఇలా వచ్చారు?
అదేమిటయ్యా మీ బర్రెల మీద అప్పు తీసుకున్నారు, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కట్టలేదు.
పాలిస్తే కదండి ఇవ్వడానికి.
అదంతా మాకు తెలియదయ్యా. లెక్క ప్రకారం ఎంత కట్టాల్సి వస్తే అంత కట్టి తీరాలయ్యా.
లెక్క ప్రకారం పాలు రావట్లేదు కదండి.
తన్నులు ఇస్తావు ఏమంటారా?
ఇలా మాట్లాడారంటే ఈ క్షణమే ఈ క్షణమే జప్తు చేయిస్తాను మీ బర్రెలు రెండింటిని.
ఏంటా ఏమని బెదిరిస్తున్నావు? ఇది వ్యాపారం, ఇందులో పెట్టుబడి మీది, చాకరీ మాది. అందుకుని వచ్చే లాభంలో మీకు 50, మాకు 50. అండర్స్టాండ్?
అంటే బ్యాంకునే మోసగిద్దామనే తేలుస్తానయ్యా, చూడవయ్యా, కోర్టు లాగుతానయ్యా మిమ్మల్ని.
అవునయ్యా, ఇప్పుడు ఏమంటావు? వెళ్ళవయ్యా, చూద్దాం.
నువ్వు కోర్టుకు హైకోర్టుకి వెళ్తానయ్యా, చూపిస్తానయ్యా నా తలక.
హైకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టుకి వెళ్తాను. వెళ్ళవయ్యా, చూద్దాం. చూద్దాం.
ఏమిటో ఊరికే ఆయన బెదిరిస్తున్నావు?
మరేంటి వాళ్ళు అలా మాట్లాడితే నేను సుప్రీంకోర్టు దాకా వెళ్తాను.
వెళ్తారా? సుప్రీంకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టుకి వెళ్తాం.
అవును అవును వెళ్తాను.
నీకే అప్పు తీసుకొచ్చింది నేను, రేపు కట్టకపోతే జైల్లో నందొస్తారు. అప్పుడు సంతోషిద్దు కానీ
అవును అవును, మరి నువ్వు మాత్రం నడుము పెరగట్లేదు,
పోరా ఎదో బుద్ధి నువ్వును.
నీకు మాత్రం బుద్ధి బాగా ఉన్నట్టు. పోరా.
చీనీ అమ్మ దరిద్ర పూట అరుపు నువ్వును, ఒట్టి కొట్టుకు అరుపు లేకపోయినా ఊరికి అన్నారా?
ఆరుపునే నువ్వు ఆనంద భైరవి రాగా అన్నావుగా.
నువ్వు మటుకు బ్రహ్మానందంగా ఉండాలా?
అవునరా అన్నాన్రా, నాకు బుద్ధి తక్కువ అన్నాన్రా. ఈ పాల వ్యాపారం నా వల్ల కాదు.
గఫూర్ ఖాన్ అని నా ఫ్రెండ్ ఒకడున్నాడు, వాడు మనుషులు దుబాయ్ పంపిస్తుంటాడు. వాడితో పాటు నేను దుబాయ్ వెళ్ళిపోతాను.
రే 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 కలిసి వెళ్దాం చెప్పొచ్చు కదా, నేను మాత్రం ఇక్కడ ఉండి ఏం చేస్తాను?
మరి డబ్బు?
ఐడియా, ఈ గేదెలు అమ్మేసి ఆ డబ్బుతో వెళ్ళిపోదాం.
ఒరే మిత్రద్రోహి, నీ ప్లాన్ నాకు అర్థమైంది. బ్యాంకులో అప్పు నా పేరున ఉంది కదా, వాళ్ళు రిపోర్ట్ ఇస్తే పోలీసులు నన్ను పట్టుకుంటానుకా?
చచ్చా, నేను అలా చేస్తానా ఏంటి? వాళ్ళు రిపోర్ట్ ఇచ్చే టైంకి మనం దుబాయ్లో ఉంటాం.
అంటే గేదెల్ని
రేపే సంతలో ఫినిష్. ఓకే.
అయ్యా బాబు, గేదెలండి, ఢిల్లీ గేదెలు, పూటకు 10 లీటర్లు పాలిస్తాయి. రండి బాబు రండి.
ఏమిట్రా గేదెల అరుపులు?
అరుపు కాదురా పిలుపు. గంట నుంచి అరిసి వస్తున్నా, ఒక్కరు రావడం లేదు, గొంతు ఎండిపోతుంది.
రే, అదిగో ఇటే వస్తున్నాడు.
ఎవడు రావాడు
శ్రేష్టమైన సిద్ధపుష్ప వీరుడు.
అంటే?
అంటే చెవులో పువ్వులు పెట్టుకున్న వ్యధం అని అర్థం.
మరి ఆలస్యం ఎందుకు?
వేస్తా చిట్కా చూడు.
All the best.
ఏమండి ఏమండి, నేను 100 రూపాయలు ఇస్తాను, నాకు పనిచేసి పెడతారా?
ఏంటి 100 రూపాయల? ఏం చేయాలండి?
అదిగో ఆ బండి మీద ఉన్నాడే ఓ వెధవ, వాడి దగ్గర 2 గేదెలు ఉన్నాయి, అవి నాకు కొనిపెట్టాలి.
10 లీటర్లు పాలిస్తాయి, రండి బాబు రండి.
నువ్వే కొనుక్కోవచ్చుగా, నేను కొనిపెట్టేటి?
వాడికి నాకు గొడవండి, వాడు చచ్చినా నాకు అమ్మడు. వదులుకుందామంటే పూటకి 10 లీటర్లు పాలిచ్చే ఢిల్లీ గౌడు గేదెలండి, అంచేత మీరే కొనిపెట్టాలి.
ఓ సార్, పూటకి 10 లీటర్ల పాలా? నా చెవిలో ఏంటుంది?
పువ్వు
ఉంది కదా ఆల్రెడీ, నువ్వేం పెట్టక్కర్లేదు.
పువ్వులు పెట్టడానికి మిమ్మల్ని కొనుక్కోమంటలే కదా సార్, నాకు కొనిపెట్టండి అంటున్నాను. రోజుకు 200 రూపాయలు లాభం సార్.
రోజుకి 200 లాభం అంటే నెల రోజుల్లో వాడి ధర వచ్చేస్తుంది అనమాట. సార్, నేను నీకు కొనపడ్డా ఏంటి? నేనేం బ్రోకర్ గాని అనుకున్నావా? నేనే కొనుక్కుంటా.
సార్ సార్ ఇంకో 100 రూపాయలు ఇస్తాను సార్, నాకు కొనిపెట్టండి sir. Sir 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 please please.
బావయ్యా, నేనే కొనుక్కుంటానా?
కొనుక్కో, రేపటి నుంచి ఆనంద భైరవి రాగం వింటాం.
ఢిల్లీ గేదెలు, మాలి గేదెలు, గౌడు గేదెలు కూడా 10 లీటర్లు పాలిస్తాయి. వారి మూడు బాగుంటే 15 లీటర్ల పాలు కూడా ఇవ్వచ్చు.
అబ్బబ్బబ్బబ్బా, అరుపులు మానేసి అమ్మే ధర చెప్పబోయా.
నేను నీకు అమలయ్యా.
అదేంటి?
నువ్వు నా శత్రువుతో మాట్లాడడం నా కళ్ళారా చూశాను, నేను నీకు సస్తే అమ్మను.
అతని కోసం కాదయ్యా బాబు, ఇది నా కోసమే. నీ గేదె మీద ఒట్టేసి చెబుతున్నా.
గేదెలు కొట్టేశావా?
అవును.
అయ్య బాబోయ్, నాకు సెంటిమెంట్ అయ్యా. సరే 7,000 రూపాయలు తీసుకో.
7,000?
ఏంటి, ఒక్క గేదె ఖరీదు 7,000 రూపాయలు, రెండు గేదె ఖరీదు 14,000 రూపాయలు.
ఇదిగో, నీకు డబ్బులు ఎక్కడ పెట్టడం తెలుసా?
నేను లెక్క పెట్టను, బరువు చూసి చెప్తా. ఇది 10,000 కదా?
అవును, దాంతో సరిపెట్టుకో.
కుదరదు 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 కుదరదు.
బాబు ఇచ్చేవయ్యా. అయ్యి బాబు ఇచ్చేవయ్యా బాబు, సరిపెట్టుకోవయ్యా నాయనా. ఇదిగో నీ గేదె మీద ఒట్టేసి చెబుతున్నా.
ఏంటి ఆ రెండో గేదె మీద కొట్టేశావా?
అవును.
అయ్య బాబోయ్, నాకు సెంటిమెంట్ అయ్యా. అబ్బో, నేను చూడలేదు, తీసుకెళ్ళు.